హాయ్ అండి, నమస్తే. Welcome back to Meetho Nadhoka Chinna Mata. గోంగూర పచ్చిరొయ్యలు అనగానే అందరికీ సుపరిచితమే. అయితే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. నా స్టైల్లో ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానో చూసేయండి. దీనికి కావలసిన మసాలా ప్రిపరేషన్ ఫస్ట్ చూసుకుందామండి. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, అర టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, అర టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు, నాలుగు నుంచి ఐదు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకుని ఇందులో ఎస్పెషల్లీ ఎండుమిర్చి వేసుకుని ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ఎండుమిర్చి కూడా వేసుకుని మనం బాగా రోస్ట్ చేసిన తర్వాత వాటిని పొడి చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని అందులో కడిగి శుభ్రం చేసుకున్న గోంగూరను వేసుకుని బాగా ఉడికించుకుందాం. వేరొక స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుని ఒక ఉల్లిపాయ, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు పెద్దగా కట్ చేసుకుని దాన్ని దోరగా వేయించుకుందాం. ఈ దోరగా వేగిపోయిన ఉల్లిపాయలోకి ఏ క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకుని వేయించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది అంతా మీడియం ఫ్లేమ్లోనే ఇలా వేయించుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టి వదిలేస్తే కనుక రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆ వాటర్ మళ్ళీ తిరిగి అబ్జర్వ్ అయిపోతుందండి. సో ఆయిల్ అంతా మనకి ఇలా బయటకు వచ్చినప్పుడు మనం ఏదైతే చేసి పెట్టుకున్నామో మసాలాని ఒకసారి చూసుకుంటూ ఆ మసాలాని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మనం వేయించుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూరని ఇలా కచ్చపచ్చగా గరిటతో మెదుపుకున్నా సరే, లేదు అని అంటే ఒక్కసారి మిక్సీలో వేసుకుని ఇలా కచ్చపచ్చగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని కూడా ఈ పచ్చి రొయ్యల్లోకి వేసేసుకొని ఒక టూ మినిట్స్ మనం మంటను అడ్జస్ట్ చేసుకుంటూ అడుగు మాడకుండా జాగ్రత్తగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇందులోకి మనం తగినంత ఉప్పు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కనుక మనం సిమ్లో పెట్టుకుని వదిలేస్తే కనుక మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి gungura కర్రీ కానీ pachadi కానీ చేసేటప్పుడు ఇలా కొన్ని పచ్చి వెల్లుల్లి రెబ్బలు దంచుకుని కచ్చపచ్చగా వేసుకుంటే కనుక టేస్ట్ మరింత బాగుంటుందండి. సో నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పచ్చి వెల్లుల్లిపాయని ఇలా దంచుకొని వేసుకున్నాను అనమాట. ఒక టూ మినిట్స్ కనుక మనం ఇలాగా స్టవ్ మీద పెట్టి వదిలేస్తే అవి కూడా కొంచెం మగ్గి మనకి తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. సో ఫైనల్గా అయితే కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఒకసారి సాల్ట్ మనం చూసుకుని తీసుకుని సర్వ్ చేసుకుని వేడి వేడి అన్నంలో కానీ వేసుకుని తింటే కనుక టేస్ట్ అదిరిపోతుందండి. మర్చిపోకుండా ఒకసారి ట్రై చేయండి.